ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలో వెంచేసి ఉన్న శ్రీ ఉమా సురేశ్వర స్వామి వారి దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా వేకువజాము నుండి ప్రత్యేక పూజలు. భారీ క్యూలైన్లో వేచి ఉండి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయం శివనామస్మరణతో మారుమ్రోగింది. ఆలయం వద్ద ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ప్రాంగణంలో భజన కార్యక్రమం నిర్వహించి దైవ కీర్తనలు ఆలపించారు.